Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకులు VS అమీర్ బాబు బర్త్డే సందర్భంగా నిరాశ్రయుల వసతి గృహం ప్రేమాలయంలో సోమవారం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. VS అమీర్ బాబు బర్త్డే సందర్భంగా పలువురు కార్యకర్తలు, నాయకులు ఆయన స్వగృహాన్ని చేరుకొని శుభాకాంక్షలు తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ దళిత నాయకులు ఆమూరి బాలదాసు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
రహమతియా ఫంక్షన్ హాల్లో పేదవాళ్ళు ఎవరైనా కానీ ఈ వివాహాలు చేసుకుంటే మరి వాళ్లకు ఎటువంటి పారితోషికం లేకుండా ఉచితంగానే ఆయన ఆ వివాహానికి సంబంధించినటువంటి కళ్యాణ మండపాన్ని మరి ఇస్తూ అనేక సేవలు చేస్తూ ఉన్నాడు. మరి తెలుగుదేశం పార్టీలో ఒక కంకణ బద్ధుడై చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలను, రామారావు గారి యొక్క సిద్ధాంతాలను పాటిస్తూ దళిత బడుగు బలహీన వర్గాల మైనార్టీలకు అండుదండుగా నిలబడి మరి అనేకమైనటువంటి ఉన్నత పదవులు ఇచ్చే దాంట్లో ఆయన చేస్తున్నటువంటి కృషి ప్రశంసనీయమని చెప్పి.
అందరూ
తౌసీఫ్.
టీడీపీ బీసీ నాయకులు కొండా సుబ్బయ్య ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడమే నా ధ్యేయం అనే ఉద్దేశంతో ఆయన కష్టపడి అన్ని డివిజన్లో చేసి తిరిగి తెలుగుదేశం పార్టీ ఓటు వేయించిన ఘనత ఆయనకు ఉంది. కానీ ఆయన సేవలు గుర్తిస్తాడని మేము అనుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఆయన ఇప్పటికీ పార్టీకి విధేయుడిగా ఉన్నారు. కాబట్టి ఆయనకు తగ్గ ఆయన కష్టపడిన దానికి తగ్గ ఫలితం చంద్రబాబు నాయుడు గారు చేస్తారని నేను అయితే ఆశిస్తాను. ఆయనకు గౌరవించి ఆయన ముస్లిమ్స్లో వ్యతిరేకత లేకుండా చేయాలని నేను లోకేష్ బాబు గారిని, చంద్రబాబు గారిని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. నమస్కారం.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.